మహాశక్తి మహిమ ప్రకటీకరించబడినది. శాంతికుంజ్, బ్రహ్మవర్చస్ మరియు Gayatri తపోభూమి యొక్క కార్యకర్తలు, Gayatri పరివార్ పరిజనులు ముందే తమ మాత యొక్క మహిమాన్వితమైన శక్తితో సుపరిచితులు. ఆమె యొక్క శక్తుల మీద ఇతరులకి అనుమానాలుండేవి. కానీ బయటవారిని రకరకాల శంకలు, కుశంకలు చుట్టుముట్టి ఉండేవి. ఈ మిషన్ ఎవరి ద్వారా నిర్వహించబడుతుంది, ఎలా జరుగుతుంది అని వారు ఆలోచించేవారు. ఇటువంటి మాటలు ముక్కలు ముక్కలుగా అనేక మంది మనోభావాలలో కలిసి వందనీయ మాతాజీ వరకు చేరుకునేవి. కానీ మాతాజీ మీద వీటి ప్రభావం పడలేదు. ఆమె బ్రహ్మదీపయజ్ఞం సమాప్తం అవగానే తన ఆరాధ్యుని చరణాలకి భావపూరిత శ్రద్ధాంజలి అర్పించటానికి తగు ప్రయత్నాలు చేయటంలో నిమగ్నురాలై ఉన్నారు. ఆమె దీనిని ఒక విశ్వవ్యాపి సమారోహంగా రూపొందించడానికి నిశ్చయించుకున్నారు. తద్వారా ఆమెయే కాక ఆమె సంతానం కూడా తమ ప్రభువుకి తమ భావములు, శ్రద్ధ సమర్పితం చేయగలుగుతారు. ఇరవై ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభైలో బ్రహ్మదీప యజ్ఞాలు చేయాలనే సంకల్పమును పరమపూజ్య గురుదేవులు స్వయంగానే నిర్ణయించారు. ఏకాంతవాసంలో ఉన్నప్పటికీ ఆయన ఈరోజు దగ్గరగా ఉన్న కార్యకర్తల సమావేశం ఏర్పరిచి ఏడు ఎనిమిది జూన్ జ్యేష్ఠ పూర్ణిమ నాడు భోపాల్, కోర్బా, ముజఫర్పూర్, అహ్మదాబాద్, లక్నో మరియు జైపూర్లలో ఈ యజ్ఞములు సుసంపన్నం చేయాలని నిర్ణయించారు. క్రమశిక్షణ కలిగిన ఆయన పరిజనులు తమ సద్గురువు ఆదేశము శిరసావహించి జూన్ రెండు పంతొమ్మిది వందల తొంభై నాడు ఆయన మహాప్రయాణ సమాచారం అందినా తమకు అప్పజెప్పబడిన పనిని పరిపూర్ణంగా చేయుటకు ఏకనిష్ఠులై పని చేస్తూనే ఉన్నారు. అందరి భావనలలో తడబాటు ఉన్నా, ముందు వెనుకల చూసి భయపడినా గురుదేవుల ఆదేశము సర్వోపరి. ఎవరూ కూడా గురుదేవుల ఆదేశాలను నెరవేర్చుటలో ఏ విధమైన పొరపాటు చెయ్యలేదు. కానీ అందరి మనస్సుల్లో శాంతికుంజ్ వెళ్ళి తమ ప్రభువుకి శ్రద్ధాంజలి అర్పణ చేయాలని ఉంది. ఆయనకు తమ భావ పుష్పములు అర్పించాలని ఉంది. తమ బిడ్డల మనోభావములు మాతాజీకి తెలుసు. ఆమెకు తన సంతానముల బాధ తెలుసు. అందుకోసమే ఆమె సంకల్ప శ్రద్ధాంజలి సమారోహము జరపబడుతున్నదని ప్రకటించారు. దీనికి ఏర్పాట్లు చేయడం ఒక సవాలే. జూన్ నెలలో పదిహేను రోజులు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల వ్యవధి మాత్రమే ఉన్నది.
ఇందులో కూడా చాలా కాలం వర్షాకాలం. ఇంత స్వల్ప వ్యవధిలో కుంభమేళా లాంటి కార్యక్రమము నిర్వర్తించవలసి ఉన్నది. కుంభమేళాకు ప్రభుత్వం తన సామర్థ్యంతో పాటు వనరులతో ఒక సంవత్సరము ముందు నుంచి ఏర్పాట్లకు ప్రయత్నం మొదలు పెడుతుంది. కానీ ఇక్కడ ఏ విధమైన ప్రభుత్వ సహకారం లేకుండా ఏర్పాట్లు చేసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభైలో ఉత్తర భారతదేశస్థులకు మాత యొక్క ఒక సంకేతం మీదనే ఆమె సంతానం ఏమి చేయగలదో చూపే అవకాశం వచ్చింది. ఉపాధ్యాయులు, న్యాయాధీశులు, ఇంజనీర్లు, కలెక్టర్లు మొదలగు అధికారులు ఎందరో ఈ మిషన్కు సంబంధించి ఉన్నారు. వీరిలో ఇరవై వేల మంది స్వయం సేవకులుగా సెప్టెంబర్కే వచ్చేశారు. రాగానే ఏ విధమైనటువంటి ఉద్యోగ స్థాయి లేక, చదువు స్థాయి, జాతి వర్ణముల పట్టింపు లేకుండా అందరూ వారికి ఇవ్వబడిన పనిలో నిమగ్నమయ్యారు. టెంట్లు, షామ్యానాలు, విద్యుత్తు మరియు నీరు మొదలగు వ్యవస్థ, ఎత్తుపల్లాల ఉన్న స్థలమును చదును చేయుట, భోజనము తయారు చేయటానికి పొయ్యలు పెట్టేందుకు పెద్ద గుంటలు ఏర్పాట్లు చేయుట, ఇలాంటి అనేక పనులు వీరందరూ కలిసిమెలిసి పూర్తి చేశారు. ఈ పనులన్నీ చాలా విశాలమైన క్షేత్రంలో ఏర్పాటు చేయబడ్డాయి. పూర్తి హరిద్వార్ నగరం యొక్క పదిహేను మైళ్ళ పొడవు మరియు ఎనిమిది మైళ్ళ వెడల్పు ఉన్న క్షేత్రంలో కన్ఖల్ నుంచి మోతీచూర్ వరకు ఇరవై నాలుగు నగరములు నిర్మించటానికి వ్యవస్థ చేయబడింది. ఈ పనులన్నీ జరుగుతున్నప్పుడు వందనీయ మాతాజీ స్వయంగా మొత్తం క్షేత్రం పర్యటించిరి. ఒక్కొక్క చోట ఆమె కారు దిగి వచ్చి పనిచేస్తున్న వారి ఉత్సాహమును పెంచేవారు. పనిచేస్తున్న కార్యకర్తలు కూడా ఆమెను తమకు అంత దగ్గరగా రావటం చూసి ఆనందించేవారు. మాతాజీ ఈ విధంగా ఒకరోజు హఠాత్తుగా అన్ని చోట్లకి వెళ్ళటం జరిగింది. దీని గురించి అడిగినప్పుడు మొదట పిల్లలు పనిచేస్తున్నారు, నేనక్కడికి వెళితే వాళ్ళకు హుషారుగా ఉంటుంది అంది. ఆమెను ఇంత మాత్రమేనా లేక ఇంకేమైనా ఉన్నదా అని అడిగినప్పుడు ఆమె కొంచెం ఆలోచిస్తూ ఇలా చెప్పారు. చూడండి, పిల్లలు పనిచేస్తున్న ప్రదేశాలలో భయంకరమైనటువంటి విషధర సర్పాలున్నాయి. అవి కాటు వేస్తే మనిషి మంచినీరు కూడా అడగలేడు. నేను వాటిని అక్కడి నుంచి పంపించటానికి వెళ్ళాను. నేను ఈ విషజీవాలకు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ పని జరుగుతోంది, చాలామంది ఇక్కడికి వస్తారు. అటువంటప్పుడు మీరందరూ ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్నాను. నా మాటలు ఆ విషగత ప్రాణులకు అర్థమయ్యాయి. ఇంకవి వెళ్ళిపోతాయి.
అడిగిన వాడికి మాతాజీ మాటలు సమంగా అర్థం కాలేదు కాబోలు. అతను మళ్ళీ అడిగాడు, మాతాజీ, ఈ విషజీవులను చంపేయవచ్చు కదా? ఈ మాట వినగానే మాతాజీ స్వరం చాలా తీవ్రమైనది. ఏం? ఎందుకు చంపాలి? అవి మీకు ఏ విధమైన హాని కలుగజేశాయి? మీరు అవి నివసించే స్థలాన్ని సర్వనాశనం చేయటమే కాక వాటిని చంపుతారు కూడానా? అవి నా సంతానం కాదా ఏమిటి? మాతాజీ ఈ మాటలు వినేవాడిని కుదిపివేశాయి. మాతాజీ మనుషులకే కాక సమస్త ప్రాణులు, వనస్పతులు, పశుపక్షాదులకి కూడా తల్లే కదా. అందుకే అవి ఆమె మాటలు వింటాయి, అర్థం చేసుకుంటాయి. మాతాజీ కూడా అన్ని ప్రాణుల భావాలు అర్థం చేసుకోగలుగుతారు. ఇటువంటి మమతామయి మాత యొక్క ప్రేమతో తడిసిన వేలాది మంది ప్రజలు శ్రద్ధాంజలి సమారోహం ఏర్పాట్లు చేయటంలో నిమగ్నులై ఉన్నారు. ఈ ఏర్పాట్ల యొక్క ప్రతి అడుగులో మాతాజీ మహిమ ప్రకటితమవుతూనే ఉన్నది. అనుమానాలున్న కొంతమంది ఇంత విశాల స్థాయిలో ఏర్పాట్లు జరుగుతుంటే అంతమంది వస్తారా ఏంటి అని సందేహపడుతున్నారు. వారి ఆలోచనలలో కొంత అర్థము ఉన్నది. ఎందుకనగా అప్పుడు అయోధ్య గందరగోళంలో మరియు మండల్ ఆయోగమునకు ప్రతిక్రియగా దేశవ్యాప్తమైన ఆందోళన జరుగుతున్నది. బస్సులు, ట్రైన్లు, కార్లు, చివరికి ఫైర్ బ్రిగేడ్ వాహనాలు కూడా కాల్చివేయబడుతున్నాయి. రోడ్లు, ప్లాట్ఫామ్ల మీద విచిత్రమైన ఏకాంతమున్నది. మనుష్యుల రాకపోకలు లేవు. కానీ మహాశక్తి మహిమ ఇటువంటి పరిస్థితుల్లో కూడా తన చమత్కారం చూపించినది. శ్రద్ధాంజలి సమారోహణకి ఎంతమంది వ్యక్తులు రావాల్సి ఉన్నారో అందరూ వచ్చారు. ఈ లక్షలాది మంది మనుష్యులు మార్గంలో ఏ విధమైన ఉపద్రవము ఎదురవలేదు. ఏ విధమైన జనధన హాని జరగలేదు. అక్టోబర్ ఒకటి నుంచి నాలుగు వరకు జరిగిన అన్ని కార్యక్రమాలలోనూ పూర్తిగా పాలు పంచుకున్న పరిజనుల సంఖ్య ఐదు లక్షలు దాటింది. రోజువారీగా ఒక లక్ష మంది కంటే ఎక్కువ మంది వస్తూ వెళుతూ ఉండేవారు. హరిద్వార్ మొత్తం పసుపు పచ్చని బట్టలు కట్టుకున్న స్త్రీ పురుషులతో నిండిపోయింది.
నగరం మరియు ఇతర ప్రాంతాల యొక్క పత్రికా విలేకరులు, దూరదర్శన్ మరియు ఆకాశవాణి ప్రతినిధులు అందరూ ఈ సమారోహం యొక్క వ్యవస్థను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఆనాటి ఉత్తరప్రదేశ్ గవర్నర్ శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆయన ఈ ఏర్పాట్లన్నీ చూసి ఇదంతా ఖచ్చితంగా దివ్యమైనది, దైవీ ప్రేరణతో జరిగినదని తన భావాలను తెలిపారు. శరత్ పూర్ణిమ సాయంకాలం ఈ దివ్యత ఇంకా ఎక్కువ దీప్తివంతమైంది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు దీపయజ్ఞం ప్రారంభానికి ముందే ఈ విశాల సభా ప్రాంగణమంతా పూర్తిగా నిండిపోయింది. లక్షా ఇరవై వేల విరాట్ దీపాల మహాయజ్ఞం ప్రారంభమైంది. యన్మండలం దీప్తికరం విశాలం రత్నాప్రభం తీవ్రమనాదిరూపం. స్వరలహరి మధ్య దీపములన్నీ వెలిగాయి. ఈ దృశ్యము కన్నులారా చూడవలసిందే. అది శరత్ పూర్ణిమ రాత్రి. కానీ పూర్ణిమ చంద్రుడు కూడా చిన్న చిన్న దీపముల సమన్విత కాంతి మరియు ఊర్జ ముందు చిన్నబోయాడు. మహాశక్తి మహిమ ఈ లెక్కలేనన్ని దీపముల కోటి కోటి జ్యోతి కిరణాల నుంచి ప్రకటితమవుతున్నది. అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై వీడ్కోలు సమయము ఆసన్నమైనది. అందరి హృదయాలు బరువెక్కాయి. మహాశక్తి యొక్క అనేక చమత్కారాలు ఈ రోజులలో చూసే అవకాశము చాలామందికి వచ్చింది. ఆ చమత్కారాలలో ఒకటేంటంటే లక్షలాది మంది నిత్యము భోజనం చేసిన శాంతికుంజ్ అన్న భాండాగారం పరిపూర్ణముగా నిండి ఉన్నది. ఎవరికీ ఎక్కడా ఏ లోటు రాలేదు. అన్నపూర్ణ ఎలాగ ఎప్పుడు ఈ చమత్కారం చేసిందో తెలియదు. తమ తల్లి నుంచి వీడ్కోలు తీసుకుంటున్న పరిజనులందరూ మాతాజీ వారి తల్లే కాక పూర్తి దేశానికి తల్లి, ఆమె దేశము యొక్క ప్రాణదాయిని శక్తి అని అనుభూతి చెందారు.